హాయ్, హలో, నమస్తే, welcome to Krunch TV. నేను మీ ప్రసన్న. ఇప్పుడు సెంట్రల్ లెవెల్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి, ఎంపీ ఎలక్షన్స్ అన్నీ కూడా జరగబోతున్నాయి. సో ఈ గ్రహాలు అనేవి ఆ పార్టీ మీద చూపిస్తుందా? ఒకవేళ చూపిస్తే బీజేపీకి ఎలా ఉంది? రాబోతున్న కాలంలో ఎలక్షన్స్ తర్వాత ఎవరికి ఈ గ్రహాలు పట్టం కట్టబోతున్నాయి అంటారు?
6/4/1980 ఉదయం 11:40 న్యూఢిల్లీలో ఈ బీజేపీ భారతీయ జనతా పార్టీని ఆవిర్భవించారు. ఆనాటి ప్రధానమంత్రి స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారు, అట్లాగే లాల్ కృష్ణ అద్వానీ గారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఈ భారతీయ జనతా పార్టీ స్టార్ట్ అయింది. 6/4/1980 పొద్దున 11:40. ఆనాటి గ్రహస్థితి జన్మ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం మూడో పాదం. ఈ జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశిలోకి వస్తుంది. జ్యేష్ఠ నక్షత్రం మూడో పాదం, జన్మ లగ్నము మిథున లగ్నం. ప్రతి లగ్నానికి కూడా ఒక అధిపతి ఉంటాడు. ఈ లగ్నం వల్ల ఏం తెలుస్తుందంటే మన ఆత్మవిశ్వాసం, ధైర్యశాస్త్రం మన ఇండివిజువల్ జాతకంలో చూస్తే ఈ పార్టీ పక్షంగా చూసినట్టయితే ఆ పార్టీ ఎంతకాలం మనుగడ సాగుతుంది. కొంతమంది వాళ్ళ పార్టీ పెడతారు, మర్నాడు ఆ పార్టీ తీసేస్తారు. ఈ భారతీయ జనతా పార్టీకి లగ్నాధిపతి అయిన బుధుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. జన్మ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం మూడో పాదం. ఈ జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశిలోకి వస్తుంది. జ్యేష్ఠ నక్షత్రం మూడో పాదం, జన్మ లగ్నము మిథున లగ్నం. ప్రతి లగ్నానికి కూడా ఒక అధిపతి ఉంటాడు. ఈ లగ్నం వల్ల ఏం తెలుస్తుందంటే మన ఆత్మవిశ్వాసం, ధైర్యశాస్త్రం మన ఇండివిజువల్ జాతకంలో చూస్తే ఈ పార్టీ పక్షంగా చూసినట్టయితే ఆ పార్టీ ఎంతకాలం మనుగడ సాగుతుంది. కొంతమంది వాళ్ళ పార్టీ పెడతారు, మర్నాడు ఆ పార్టీ తీసేస్తారు. ఈ భారతీయ జనతా పార్టీకి లగ్నాధిపతి అయిన బుధుడు భాగ్యస్థానంలో ఉన్నాడు కేతుతో కలిసి. కాబట్టి ఈ భారతీయ జనతా పార్టీ యొక్క లగ్నానికి చాలా బలం ఉంది, మంచి బలం కలిగి ఉన్నాడు. కాబట్టి దాదాపుగా 44 సంవత్సరాలు బట్టి ఈ భారతీయ జనతా పార్టీ మనుగడ సాగిస్తోంది. ఆనాటి గ్రహస్థితి సింహరాశిలో రాహువు, గురువు, కుజుడు, శని, అట్లాగే వృశ్చిక రాశిలో చంద్రుడు, అలాగే కుంభరాశిలో బుధుడు, కేతువు, మీన రాశిలో రవి, అలాగే వృషభ రాశిలో శుక్రుడు. ఇది ఆనాటి గ్రహస్థితి.
ఓకే, పార్టీ మొదలైనప్పుడు
ఇది రాశి చక్రం. అలాగే నవాంశ చక్రం. నవాంశ చక్రం మేష లగ్నమైంది. లగ్నంలో కుజుడు, రాహువు, ద్వితీయంలో బుధుడు, తృతీయంలో గురువు, సప్తమంలో కేతువు, భాగ్యస్థానంలో శని, దశమంలో రవి, లాభంలో చంద్రుడు, వ్యయంలో శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ఇది గ్రహస్థితి అమ్మ. ఇట్లా ప్రతిదీ కూడా దశలు మారుతూ ఉంటాయి. ప్రస్తుతం ఈ భారతీయ జనతా పార్టీకి 8/5/2018 నుండి 8/5/2028 దాకా 10 సంవత్సరాల చంద్రమహాదశ జరుగుతుంది. కాబట్టి ఈ 2018 తర్వాత మన ఇండియా బాగా అభివృద్ధిలోకి వచ్చింది. చంద్రుడు ఈ యొక్క మిథున లగ్నానికి ద్వితీయాధిపతి ఆరో ఇంట నీచ స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఆయన జ్యేష్ఠ నక్షత్రం మీద ఉన్నాడు. జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు. ఆ బుధుడు భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి లగ్నాధిపతి యొక్క నక్షత్రం మీద ఉన్నాడు కాబట్టి ఈ యొక్క చంద్రమహర్దశ భారతీయ జనతా పార్టీకి బాగా కలిసి వచ్చింది. ఈ యొక్క చంద్రమహర్దశలోనే ఈ బీజేపీకి చాలా రాష్ట్రాల్లో అధికారం వచ్చింది, మీ అందరికీ తెలిసిందే.
అవును.
సో ప్రస్తుతం ఈ భారతీయ జనతా పార్టీకి 8/3/2024 నుండి 8/8/2025 దాకా చంద్రమహర్దశలో బుధుడి యొక్క అంతర్దశ జరుగుతుందమ్మా.
అంటే మంచి టైం.
చాలా మంచి టైం. చంద్రుడు ఏమన్నా ధనాధిపతి, రెండో ఇల్లు ధనస్థానము, ప్లస్ ఆయన సబార్డినేట్స్ వాళ్ళు ఎంపీల గురించి చెప్తుంది. అట్లాగే బుధుడు లగ్నాధిపతి, లగ్నాధిపతి అంతర్దశ ఇది 2025 ఆగస్టు దాకా ఉంది. అట్లాగే రేపు మే 2వ తారీఖు నాడు గురుగ్రహం ఇప్పుడు మేషరాశిలో ఉన్నాడు. మేషరాశి వదిలేసి వృషభ రాశికి వెళ్ళిపోతాడు కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా గురుబలం వస్తుంది.
ఓకే.
గోచారంలో గురువు 2, 5, 7, 9, 11 ఈ స్థానాల్లో ఉంటేనే గురుబలం ఉంటుంది. ఆ సమయంలోనే ఆ పార్టీ కానీ ఆ వ్యక్తికి కానీ మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు దశ అంతర్దశ చాలా బాగుండి ఇప్పుడు గోచారంలో కూడా గురువు మారుతున్నాడు. ఒక అర్ధాష్టమ శని దోషము, అర్ధాష్టమ శని ఒక దోషము, పంచమంలో రాహు, ఈ రెండు దోషాలు. కానీ అది గోచారమే. గోచారం ఓన్లీ 10 నుంచి 15% పనిచేస్తుంది. ఏదన్నా అభివృద్ధి కానీ పతనం కానీ దశ అంతర్దశ మీద ఆధారపడుతుంది. కాబట్టి ఇక్కడ దశ అంతర్దశ చాలా బాగున్నాయి కాబట్టి భారతీయ జనతా పార్టీకి రేపు ఈ 2024 ఏప్రిల్ మరియు మే మాసంలో జరిగే ఈ పార్లమెంట్ ఎలక్షన్ లోపల ఈ భారతీయ జనతా పార్టీకి 325 నుంచి 350 సీట్లు ఖచ్చితంగా వస్తాయి.
భారీ మెజారిటీ,
భారీ మెజార్టీ వస్తుంది. లాస్ట్ టైం కన్నా ఎక్కువ మెజార్టీ వస్తుంది.
ఎక్కువ మెజారిటీతో వస్తుంది.
ఎన్డీఏతో కలుపుకుంటే దాదాపుగా 400 సీట్ల దాకా ఈ బీజేపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, మరి మోడీ గారికి ఎలా ఉంది సార్?
మోడీ గారి వ్యక్తిగత జాతకం చెప్తాను. భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు 17/9/1950 ఉదయం 11:40 ఆయన గుజరాత్ రాష్ట్రంలో జన్మించారు. నరేంద్ర మోడీ గారిది అనురాధ నక్షత్రం రెండో పాదం. ఆయన రాశి వృశ్చిక రాశి, ఆయన జన్మలగ్నం కూడా వృశ్చిక లగ్నమే. ఇక్కడ ఆయన జాతకంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయనకి లగ్నాధిపతి అయిన కుజుడు జన్మలగ్నంలోనే ఉన్నాడు, భాగ్యాధిపతి అయిన చంద్రుడితో కలిసి ఉన్నాడు. ఇది చాలా పెద్ద రాజయోగం. ఏంటంటే ఇక్కడ రిచిక మహాపురుష యోగం అనే పెద్ద యోగం ఉంది.
రిచిక మహాపురుష యోగం.
మహాపురుష యోగం.
దాదాపుగా 200-300 యోగాలు జ్యోతిషంలో ఉన్నప్పటికీ కూడా మెయిన్గా ప్రధానమైనవి 5 యోగాలు.
ఓకే.
రిచిక మహాపురుష యోగము, హంస మహాపురుష యోగము, భద్ర మహాపురుష యోగము, మాలవ్య మహాపురుష యోగము, ఈ శశి మహాపురుష యోగము.
మరి రుచిక మహాపురుష యోగం ఉంటే ఆ వ్యక్తి జీవితం ఎలా ఉంటుంది సార్?
ఆ రిచిక మహాపురుష యోగంలో ఈయన జన్మించాడు కాబట్టి వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి.
ఓకే.
ఎందుకు అంటే ఈ కుజగ్రహము అగ్నితత్వ గ్రహం, ఫైరీ ప్లానెట్ అంటారు. ఈ అగ్నితత్వ గ్రహమైన కుజుడు, ప్రేక్షకులు చూడండి, జన్మలగ్నంలోనే చంద్రుడితో కలిసి ఉన్నారు కాబట్టి ఇక్కడ రిచిక మహాపురుష యోగం ఉంది, అట్లాగే చంద్రమంగళ యోగం ఉంది, అలాగే గజకేసరి యోగం ఉంది.
గజకేసరి యోగం.
గజకేసరి యోగం, ఈ గజకేసరి యోగం ఉంది. చంద్రుడి నుంచి చతుర్థంలో గురువు ఉన్నాడు కాబట్టి 30 సంవత్సరాల దాకా ఆయన జీవితం యావరేజ్గా నడిచినప్పటికీ కూడా 31 నుంచి కూడా ఆయన జీవితంలో ఒక్కసారి మలుపులు తిరిగినాయి అన్నమాట. సో ఆయన జాతకంలో జన్మలగ్నంలో చంద్రుడు, కుజుడు, చతుర్థంలో గురువు, పంచమంలో రాహు, అట్లాగే ఆయనకి దశమ స్థానంలో శని శుక్రులు ఉన్నారు. ఆయనకి లాభస్థానంలో రవి, బుధ, కేతువులు 3 గ్రహాలు లాభస్థానం ఉన్నాయి. ఆయనకి మెయిన్గా పంచమంలో ఉన్న రాహు దోషము, అట్లాగే సప్తమాధిపతి కళత్ర కారకుడు మరియు కళత్ర స్థానాధిపతి అని ఉంటుంది ఈ శుక్రుడు శనితో కలిసి ఉండటం వలన ఆయనకి వివాహ యోగ్యత లేదు. వివాహం అయినప్పటికీ కూడా ఆయన ఈ యొక్క
సంసారం అనేది, ఫ్యామిలీ అనేది
ఆయనకి మొదటి నుంచి కూడా ఆయనకి ఫ్యామిలీ మీద, సంసారం మీద ఆయనకి ఇంట్రెస్ట్ ఏమీ లేదు. ఆయన జీవితం అంతా కూడా ఆయన ప్రజలకు అంకితం అయిపోయాడనమాట. అయిపోయి ఆయన ఆర్ఎస్ఎస్లో చేరి ఆయన ఆ ఆర్ఎస్ఎస్ నుంచి ఈ భారతీయ జనతా పార్టీకి వచ్చాడనమాట. నవాంశ చక్రం చూసినట్టయితే ఆయనది కన్యాలగ్నమైన లగ్నంలో చంద్రుడు, తృతీయంలో గురువు, చతుర్థంలో శని, పంచమంలో రవిబుధులు, షష్ఠ స్థానంలో కేతువు, లాభంలో కుజుడు, వ్యయంలో శుక్రుడు, రాహు. ఇది ఆయన యొక్క గ్రహస్థితి. కాబట్టి ఆయన స్వయం కృషిగా ఆయన పైకొచ్చాడు. ఆయనకి ఎవ్వడి సహాయం లభించలేదు. చిన్నతనంలో ఒక్క దశ కూడా ఆయనకి యోగం చేయలేదు. ఆయనకి ఆయన దశ తిరిగింది. ఆయనకి 30/4/2011 నుండి 30/4/2021 దాకా ఆయనకి చంద్రమహాదశ జరిగింది.
చంద్రమహాదశ.
10 సంవత్సరాలు చంద్రమహాదశ. చంద్రుడు వృశ్చిక లగ్నానికి విపరీతమైన యోగం చేస్తాడు. ఆ భాగ్యాధిపతి జన్మలగ్నంలో నీచభంగాన్ని పొందాడు. ప్రతి గ్రహానికి ఉచ్చస్థితి, నీచస్థితి అని రెండు ఉంటాయమ్మా. ఈ ఉచ్చస్థితి నీచస్థితిలో మన వృశ్చికంలో చంద్రుడికి బలం ఉండదు. కానీ అక్కడే కుజగ్రహం ఉన్నాడు కాబట్టి అక్కడ కుజుడికి ఎంత బలం ఉందో చంద్రుడికి ఎంత బలం వచ్చేసింది. కాబట్టి ఆయన అసలు యాక్చువల్గా ఆయన ప్రయత్నం చేయలేదు. ఆయన ప్రధానమంత్రి కావాలని ఏనాడు ఆయన అనుకోలేదు. కానీ కొన్ని అనివార్య కారణాల వలన అప్పటికే 2004, 2009లో ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ, సెంట్రల్లో కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి తప్పని పరిస్థితుల్లో narendra modi గారిని ప్రధానమంత్రిగా పెట్టుకున్నారు. ఆయన ప్రయత్నం చేయకపోయినా కూడా ఆయనకు వచ్చింది కాబట్టి ఆయన దశ విపరీతమైన యోగం చేసింది.
చేయకపోయినా కూడా కలిసి వచ్చింది దశ. ఓకే. ఆ దశ వల్ల ఆయనకి ఆయన వెతుక్కుంటూ వచ్చింది
ఆయన భారత ప్రధాన మంత్రి అయ్యే యోగ్యత అయింది.
ఓకే.
అట్లాగే 2021 నుంచి అంటే 30/4/2021 నుంచి 30/4/2028 దాకా ఆయనకి 7 సంవత్సరాలు ఇప్పుడు కుజ మహర్దశ నడుస్తుంది.
కొంచెం మహర్దశ
కుజ మహర్దశ కూడా విపరీతమైన యోగం చేస్తుంది.
అది కూడా మంచిగా చేస్తుంది.
కుజుడు ఎందుకంటే లగ్నాధిపతి, రాశికి ఆయన అధిపతి, లగ్నానికి ఆయన అధిపతి.
ఓకే.
ఆ కుజ మహర్దశ 2028 దాకా ఉంది. ప్రస్తుతం ఆయనకి 21/9/2023 నుండి 30/10/2024 దాకా ఆయనకి కుజ మహర్దశలో శని అంతర్దశ జరుగుతుంది. ఈ కుజ మహర్దశలో శని అంతర్దశ వచ్చినప్పుడు మామూలుగా వృశ్చిక రాశి లగ్నానికి శని తృతీయ చతుర్థాధిపతిగా అంత ఫలితం మంచి ఫలితం ఇవ్వడు. కానీ ఇప్పుడు తృతీయాధిపతి ఫలితం వెళ్ళిపోయింది, ఇప్పుడు చతుర్థాధిపతి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో ఆయనకి దశ అంతర్దశ కూడా మంచి ఫలితాలే వస్తాయి. కాబట్టి రేపు ఈ ఏప్రిల్ మేలో జరిగే పార్లమెంట్ ఎలక్షన్ లోపల ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. narendra modi గారు మూడోసారి ముచ్చటగా ఆయన మళ్ళీ మన భారతదేశానికి ఆయన ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు. ఈ విషయంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇది ఖచ్చితంగా నేను జ్యోతిష్ శాస్త్ర ప్రకారమే చెప్తున్నాను. నాకు ఏ పార్టీ మీద సంబంధం లేదు, ఏ పార్టీ మీద ప్రేమ లేదు. నేను ఒక జ్యోతిష్ శాస్త్రవేత్తని.